హాయ్, హలో, నమస్తే, welcome to our channel Lucky Lotus. కొన్ని chitkalu నేను పాటిస్తూ ఉంటాను, అవి బాగా ఉపయోగపడితే మీతో షేర్ చేసుకుంటాను. అవేంటంటే, ఇంట్లో పని చేసుకునేటప్పుడు నేల మీద నెయ్యి కానీ నూనె కానీ ఒలికిపోయినట్లయితే దానిపై కొంచెం ముగ్గు పొడి కానీ, బియ్యపిండి కానీ, గోధుమ పిండి కానీ లేదా శనగపిండి కానీ ఏదైనా ఒక పౌడర్ లాంటిది చల్లి ఒక నిమిషం ఉంచి పై పైన స్ప్రెడ్ చేసి కొంచెం రుద్దిన తర్వాత ఆ పౌడర్ని తీసేసి ఆ తర్వాత మామూలుగా తుడిచేసినట్లయితే మరకలు పోతాయి. ఫ్లోర్ క్లీనింగ్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. మనం ఇంట్లో బాండీలో నేతితో కానీ నూనెతో కానీ పిండి వంటలు చేసిన తర్వాత మిగిలిపోయిన నెయ్యిని లేదా నూనెని వేరే పాత్రలోకి షిఫ్ట్ చేసిన తర్వాత కూడా ఆ బాండీలో ఇంకా కొంచెం నెయ్యి లేదా నూనె మిగిలిపోయి కనిపిస్తుంది. అప్పుడు దానిలో కొంచెం శనగపిండి వేసి వేయించినట్లయితే బాండీ పొడి పొడిగా అవుతుంది. ఆ పిండిని కూడా మనం ఏదైనా వేరే వేపుడు కూరలు వండేటప్పుడు చల్లుకోవచ్చు. బాండీని కూడా ఈజీగా శుభ్రపరచుకోవచ్చు. మనం ఇంట్లో బియ్యము, పప్పులు మొదలైన సరుకులు తెచ్చుకున్న తర్వాత పురుగు పట్టి పాడవకుండా ఉండాలంటే వాటిని కొంచెంసేపు ఆరబెట్టి ఆ డబ్బాల్లో కొంచెం వేపాకు కానీ పసుపు కొమ్ములు కానీ వేసి తడి తగలకుండా మూత పెట్టుకొని ఉంచుకున్నట్లయితే అవి పురుగు పట్టకుండా చాలా కాలం మన్నుతాయి. మనం నేలను కానీ కిచెన్ ప్లాట్ఫామ్ మీద కానీ డైనింగ్ టేబుల్ మీద కానీ క్లీన్ చేసుకునేటప్పుడు ఆ క్లీన్ చేసుకునే వాటర్లో కొంచెం ఉప్పు కలుపుకున్నట్టయితే ఈగలు మొదలైన క్రిములు కీటకాలు రాకుండా ఉంటాయి. కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, మినపప్పు లేదా రవ్వలు మొదలైన వస్తువులు షాప్ నుంచి కొని తెచ్చుకున్న తర్వాత వాటిని ప్యాకెట్స్ సెపరేట్ చేసి కొంతసేపు ఎండలో ఉంచి ఆ తర్వాత డబ్బాల్లో పెట్టుకున్నట్టయితే ఎక్కువ కాలం పురుగు పట్టకుండా నిల్వ ఉంటాయి. ముఖ్యంగా తడి తగలకుండా చూసుకోవటం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. కుంకుడుకాయలు నేల మీద అలాగే కొట్టుకున్నట్లయితే నేల మీద మరకలు పడి నీరు తగిలితే ఆ నేల స్లిప్పరీగా మారి జారే అవకాశం ఉంది. కాబట్టి ఆ కాయల్ని ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్లో, అంటే షాపింగ్ కవర్లు ఉంటాయి కదా, అలాంటి కవర్లో పోసి అప్పుడు కొట్టుకున్నట్లయితే ఆ విధంగా జరగదు. నేలకు కూడా జిగురు అంటకుండా ఉంటుంది, స్లిప్పరీగా మారకుండా ఉంటుంది, మరకలు పడకుండా ఉంటుంది. ఏలకులు, లవంగాలు, సొంఠి, దాల్చిన చెక్క, జాపత్రి, జాజికాయ, మిరియాలు మొదలైన వాటన్నిటినీ కలిపి పౌడర్ చేసి ఉంచుకున్నట్లయితే టీ కాచుకునే సమయంలో ఒక్క చిటిక వేసుకున్నట్లయితే టీ చాలా గుమగుమలాడుతూ సువాసనలు వెదజల్లుతూ బాగుంటుంది. అలాగే ఆ పౌడర్ని కొన్ని కర్రీస్ వండేటప్పుడు కూడా ఓ చిటిక వాడితే మంచి ఎరోమా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.